అప్పడాలున్నా చాలు, సాయంత్రం పూట కారం కారంగా ఏమన్నా తినాలనిపించినా లేదా చుట్టాలు వచ్చినా కానీ ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. మళ్ళీ మీ ఇంటికి వచ్చినప్పుడు ఇదే కావాలి అని కూడా అడుగుతారు, అంత బాగుంటుంది. ఇంట్లో ఒక నాలుగు అప్పడాలు ఉంటే చాలు, హ్యాపీగా ఈ రెసిపీ చేయొచ్చు. ముందుగా దీనికోసమని నేనేం చేస్తున్నానంటే ఒక గుప్పెడ పల్లీల్ని నూనెలోకి వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి జీడిపప్పులను కూడా వేసాను. వీటిని కూడా దోరగా వేయించేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇక్కడ నేను ఒక మూడు అప్పడాలను తీసుకున్నాను. అప్పడాలని కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర ఏ అప్పడాలున్నా వాడచ్చండి. అప్పడాలతోటి ఎప్పుడు మీరు రెస్టారెంట్స్లో మసాలా పాపడ్ ఆర్డర్ చేస్తూ ఉంటారు కదా, అలాగే ఇది మసాలా అప్పడాలు. తర్వాత మనకి ఇంట్లో కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, కార్న్ఫ్లెక్స్ కూడా ఒక గుప్పెడు తీసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొన్ని అటుకుల్ని కూడా వేయించి వాటిని కూడా వేసేస్తున్నాను. ముందుగా మనం వేపిన అప్పడాలని కూడా దీంట్లోకే వేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని ఇలాగ నలిపేద్దాము. దీంట్లోకే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన కీర దోసకాయ ముక్కలండి, గింజలు తీసేసి వేయండి. సన్నగా తరిగిన ఒక చిన్న టమోటా, ఒక పచ్చిమిరపకాయ వేయండి, సూపర్ ఉంటుంది. అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని, పల్లీల్ని, కొంచెం చాట్ మసాలా పౌడర్ని, కారము, ఉప్పు, లాస్ట్లో నిమ్మకాయ రసం పిండేసుకొని ఇంకొకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉప్పు కారాలన్నీ కూడా ఈ మసాలాకి పట్టేటట్టు చూసుకోండి. మొత్తం కలపండి. చివరిగా ఒక రెండు రెమ్మల కొత్తిమీరాకుని చల్లి మనం బండి మీద లాగే ఇలాగా పొట్లంలోకి సర్వ్ చేసుకుందాము. హ్యాపీగా భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. పిల్లలైనా, అనుకోకుండా గెస్ట్లు వచ్చిన వాళ్ళకైనా పైన ఇంకొంచెం ఉల్లిపాయలు చల్లి కొన్ని పల్లీలు పెట్టి ఇవ్వండి, సూపర్ అంటారు.